తొలి చిత్రం జెంటిల్మెన్ తో భారత సినీ పరిశ్రమ నివ్వరపోయేలా బ్లాక్ బస్టర్ హిట్ ని కొట్టాడు శంకర్. మలి చిత్రం ప్రేమికుడుతో మరో బ్లాక్ బస్టర్ ని ఇచ్చిన తన దర్శక ప్రతిభని చాటాడు. అవినీతి, లంచగొండితనంపై సంధించిన అస్త్రంగా భారతీయుడిని రూపొందించి ప్రేక్షక ఆదరణతో పాటు ఉత్తమ నటుడిగా కమల్ హాసన్ని జాతీయ స్థాయి విజేతగా నిలిపాడు శంకర్. మనుషులలోని ద్వంద్వ వైఖరిని నిరసిస్తూ ప్రేమకథా నేపథ్యంలో జీన్స్ ని అందించి సూపర్ హిట్ ని అందుకున్నాడు. స్ప్లిట్ పర్సనాలిటీ నేపథ్యంలో అద్భుతమైన దృశ్యకావ్యంగా, గొప్ప సందేశాత్మక చిత్రంగా అపరిచితుడిని తీర్చిదిద్దాడు శంకర్. రోబో టూ పాయింట్ ఓలను విజువల్ వండర్ గా ప్రెజెంట్ చేశాడు. అందుకే శంకర్ని ఇండియన్ స్పీల్బర్గ్ అని ప్రశంసిస్తారు సినీ విశ్లేషకులు. పేరు పైకి ప్రకటించకపోయినా ఇవన్నీ అలనాడే శంకర్ రూపొందించిన పాన్ ఇండియా మూవీస్. ప్రస్తుతం రామ్ చరణ్ తో ఆర్సీ ఫిఫ్టీన్ చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిస్తున్నాడు. ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. భారతీయుడు చిత్రానికి సీక్వెల్ గా ప్రారంభించిన భారతీయుడు టూ కొంత షూటింగ్ జరిగిన తర్వాత ఆగిపోయింది. కమల్ హాసన్ విక్రమ్ బ్లాక్ బస్టర్ అయిన నేపథ్యంలో భారతీయుడు టూని పాన్ ఇండియా మూవీగా మళ్లీ షూటింగ్ కొనసాగించనున్నాడు శంకర్. ఈ చిత్రం తర్వాత కేజీఎఫ్ స్టార్ యష్ తో శంకర్ నూతన చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. శంకర్ కాంబోలో నటించడానికి యష్ కూడా ఎంతో ఉత్సాహాన్ని చూపిస్తున్నాడని తెలుస్తోంది. దీంతో వరుసగా మూడు పాన్ ఇండియా మూవీస్ తో ర్యాంపేజ్ కి రెడీ అవుతున్నాడు ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్.